హాయ్ అండి, నమస్కారం అండి. ఈరోజు ఎంతో అమూల్యమైనటువంటి గురు పౌర్ణమి రోజు, ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈరోజు ఎటువంటి పనులు చేసినా కూడా చక్కగా తీరి మీకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో ఎండు మిరపకాయలతో ఇలా చేస్తే చాలా కష్టాలు, కన్నీళ్లు అన్నీ తొలగిపోతాయి. మీకు ఉన్న బాధలు, సమస్యలు, దరిద్రాలన్నీ కూడా పోతాయి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఆదివారం రోజు ఈ ఎండు మిరపకాయల పరిహారం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఎండు మిరపకాయలు చాలా శక్తివంతమైనవి. ముఖ్యంగా ఆదివారం రోజున ఎండు మిరపకాయలతో ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచి ఫలితం మనకు గంటలోనే కనబడుతుంది. మనుషులు అన్నాక అందరికీ కష్టాలనేవి వస్తూనే ఉంటాయి, అవి సహజం. కానీ కొంతమందికి మాత్రం పెద్ద పెద్ద కష్టాలు ఉంటాయి. ఎంతెంత పెద్ద కష్టాలంటే ఆ కష్టం గురించి ఎవరికి చెప్పుకోలేరు, కుమిలిపోతూ ఉంటారు. ఇలా ఎవరితో చెప్పుకోలేని కష్టాలతో, కన్నీళ్లతో బాధపడేవారు ఎంతమందో ఉన్నారు ఈ భూమి మీద. అలాగే అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు, డిప్రెషన్లో ఉంటారు, మానసిక అనారోగ్యంతో చాలా ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారు. మనసు బాగోలేదని అట్లాగా మానసిక అనారోగ్యంతో ఎవరైనా ఉన్నా, మనసు బాగోలేదని అలాంటి మానసిక సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే, ఏ ఏ కష్టంలో ఉన్నవారైనా సరే, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆదివారం రోజు ఎండు మిరపకాయలతో ఈ పరిహారం చేసుకోండి. చాలా సింపుల్ పరిహారం ఇది. గంటలోనే ఫలితాలు కనిపిస్తాయి. శ్రద్ధగా ఈ పరిహారం చేసుకుంటే గంట కూడా పట్టదు, ఇరవై ముప్పై నిమిషాల్లోనే ఫలితం వచ్చేస్తుంది. ఈ పరిహారానికి ముఖ్యంగా కావాల్సినవి ఏడు ఎండు మిరపకాయలు. ఎండు మిరపకాయలు అందరి ఇళ్లల్లో వంటగదిలో ఉంటూనే ఉంటాయి కనుక అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎండు మిరపకాయలు చాలా శక్తివంతమైనవి. మనలో ఉండే నెగిటివ్ ఎనర్జీని మొత్తం తొలగించే శక్తి ఎండు మిరపకాయలకు ఉంది. అందుకే కొన్ని రకాల హోమాలలో ఎండు మిరపకాయలను వాడుతూ ఉంటారు. ఎండు మిరపకాయలతో దిష్టి తీస్తారు. అనేక తాంత్రిక పరిహారాలలో ఎండు మిరపకాయలను వాడుతూ ఉంటారు. ఇటువంటి తాంత్రిక పరిహారాలైనా సరే ఆదివారం రోజు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ ఈ ఆదివారం రోజున ఎండు మిరపకాయలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోలోకి వస్తే ఈ ఎండు మిరపకాయలు అందరి ఇళ్లల్లో కూడా ఉంటాయి. ఎవరు ఏ కష్టాలతో, కన్నీళ్లతో, సమస్యలతో బాధపడుతూ ఉన్నారో చక్కగా ఆదివారం రోజు ఏడు ఎండు మిరపకాయలను తీసుకోండి.
వాటిని ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ వెయ్యండి. ఎండు మిరపకాయలకు మన కష్టాలను తొలగించే అద్భుతమైన శక్తులు ఉన్నాయి. మన జీవితాన్ని అద్భుతంగా ఆనందంగా మార్చే శక్తి ఎండు మిరపకాయలకు ఉంది. కాబట్టి ఏడు ఎండు మిరపకాయలను తీసుకొని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ వేసి తరువాత ఈ ఎండు మిరపకాయల మీద కొద్దిగా కర్పూరాన్ని పొడి చేసి వేయండి. ఆ తరువాత నాలుగు లవంగాలను కూడా వేయండి. లవంగాలు కర్పూరము కూడా చాలా శక్తివంతమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. కాబట్టి వీటన్నింటినీ ఒక పాత్రలో వేసి ఇల్లంతా తిరగండి. బెడ్రూము, కిచెను, హాలు, బాత్రూము ఇలా అన్ని గదుల్లో తిరిగిన తర్వాత ఈ పాత్రను తెచ్చి మీ ఇంటి నడి మధ్యలో పెట్టండి. పెట్టిన తర్వాత అగ్గిపుల్లతో వెలిగించి వీటన్నింటినీ కూడా బూడిద అయ్యేలాగా కాల్చివేయండి. కర్పూరం వేశాము గనుక ఇబ్బంది లేకుండా చక్కగా కాలిపోతాయి. మిరపకాయలు కాలినప్పుడు విపరీతంగా పొగ వస్తుంది కనుక మీరు కొంచెం దూరంగా నిలుచొని, ఒక ముఖ్య విషయం ఏంటంటే ఈ పరిహారాన్ని ఆదివారం రోజు సాయంత్రం మాత్రమే ఆరు గంటల నుంచి పది గంటల మధ్యలోనే చేయాలి. అలా చేస్తేనే మంచి ఫలితం వస్తుంది. ఎండుమిరపకాయలు లవంగాలు పూర్తిగా కాలిపోయిన తరువాత వాటి బూడిదను తీసుకొని వెళ్ళి షింకులో వేసేయండి. తరువాత నీళ్లు వదిలేయండి. మీరు మనస్ఫూర్తిగా ఈ పరిహారం చేసుకుంటే గంటలోపే మీకు ఫలితం వచ్చేస్తుంది. గుండెల్లో భారం తగ్గిపోతుంది. ఒంట్లో నుండి ఏదో తెలియని నీడ వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తుంది. ఆదివారం మరియు పౌర్ణమి తేదీ కలిసి వచ్చినటువంటి ఈ రోజున ఈ పరిహారం చేసుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కష్టాలు, కన్నీళ్లు, బాధలు అన్నీ తొలగిపోతాయి. నెమ్మది నెమ్మదిగా ధనలాభం కూడా కలుగుతుంది. ఈ పరిహారాన్ని ఒక్క ఏడు ఆదివారాలు గనుక చేస్తే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక మీరు కూడా ఈ ఆదివారం రోజున ఖచ్చితంగా ఈ మిరపకాయలతో, ఈ ఎండు మిరపకాయలతో ఈ పరిహారం చేస్తే మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ పౌర్ణమి రోజు మందార ఆకుతో ఇలా చేస్తే చాలు. ముఖ్యంగా స్త్రీలు ఈ పరిహారం చేసుకుంటే బంగారము, నగలు కొంటూనే ఉంటారు. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు కోరుకున్నంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం చేయడం వలన చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఎవరైతే స్త్రీలు బంగారము, నగలు కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటూ ఉంటారో, చాలా సహజంగా స్త్రీలు అన్నాక బంగారం నగలు కొనాలని ఆశపడుతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేయండి. అలా బంగారం కొనుక్కోవాలని ఉన్నా ఇంట్లో డబ్బులు లేకపోవటం వలన బంగారం కొనుక్కోలేరు. చాలామంది కూడా ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఒకవేళ డబ్బులు ఉన్నా ఇంట్లో భర్త కానీ అత్తామామలు కానీ ఇలాంటి వాళ్ళు వద్దు, వేస్టు అని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి కొనుక్కోలేరు. కానీ ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు చాలామంది ఆడవాళ్ళు కూడా ఒంటి నిండా బంగారం వేసుకుని వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని చూసినప్పుడు మనసులో కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి చాలాసార్లు అనుకుంటూ ఉంటారు, మేము కూడా ఎలాగైనా సరే ఈసారి ఖచ్చితంగా కొనుక్కోవాలి అని చెప్పేసేసి.
మరీ కోటేశ్వరులైతే ఎక్కువగా కొనుక్కుంటారు, వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి. కానీ మధ్యతరగతి కుటుంబాల వారు ఏదో వాళ్ళకి స్తోమతకు తగ్గట్లుగా అసలు లేవు అనుకోకుండా కొంతవరకు కొనుక్కోవచ్చు. కానీ మరీ అత్యాశకు పోకూడదు, మరీ దేని మీద కూడా అతి ప్రేమను పెంచుకోకూడదు. అది ఏ విషయంలో కూడాను మంచిది కాదు, ఒక బంగారం విషయంలోనే కాదు. మామూలుగా ఆడవారందరూ కూడా బంగారం కొనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటారు కాబట్టి ఎవరి దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వారిని అంత ధనవంతులుగా పరిగణిస్తూ ఉంటారు. అలాంటి వారికి గౌరవం కూడా దక్కుతూ ఉంటుంది. అలా కొనుక్కోలేక బాధపడేవారు పౌర్ణమి రోజున మందారాకుతో ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, నగలు బంగారం కొనుక్కునే యోగం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ బంగారాన్ని ఆడవారే కాదు, బంగారం కొనాలని కోరిక ఉన్న మగవారు కూడా చేసుకోవచ్చు. మరి ఈ గురు పౌర్ణమి రోజున మందార ఆకుతో ఏం చేస్తే బంగారము నగలు కొనుక్కునే ఆ యోగాలు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం చక్కగా తెలుసుకుందాము. ఈ గురు పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైనది. ఆదివారం రోజు పౌర్ణమి కలిసి వస్తే దానిని చాలా శక్తివంతమైనటువంటి పౌర్ణమిగా పరిగణిస్తారు. ఇటువంటి రోజున మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే కోరినంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. ఎందుకంటే మందార చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మందార ఆకుకు మన కోరికలను తీర్చే శక్తి ఉంది, బంగారాన్ని అట్రాక్ట్ చేసే శక్తి ఉంది. మందార ఆకులు, మందార పూలు, మందార చెట్టు అని కూడా ఎంతో శక్తివంతమైనవి ఇవన్నీ కూడా. ఎవరి ఇంటి దగ్గర అయితే మందార చెట్టును పెంచుకుంటూ ఉంటారో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా వాళ్ళకు కష్టాలనేవి రావు. ఒకవేళ వచ్చినా ఎక్కువగా రావు. ఈ మందారం చెట్టు అనేది గాలిని ధూళిని ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటూ ఉంటుంది. మనకు ఇంట్లో పెంచుకోవటానికి వీలుగా ఉండే పూల చెట్లలో ఈ మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టుకు అన్ని కాలాలలో పూలు పూస్తూనే ఉంటాయి. మందార మొక్క పూలు పూస్తే చాలు చూడటానికి చాలా అందంగా ఉంటాయి. ఈ మొక్కకి ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తూ ఉంటుందని పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే దేవతలకు కూడా పూజల్లో మనం మందార పూలను ఉపయోగిస్తూ ఉంటాము. దేవతా వృక్షాలలో ఈ మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. మన శాస్త్రాల్లో చెప్పిన ఐదు దేవతా వృక్షాలలో ఈ మందార చెట్టు కూడా ఒకటి. అంతేకాదు, ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవటం వలన స్త్రీలు దీర్ఘ సుమంగిలిగా ఉంటారని ఒక నమ్మకం కూడా ఉంది. మీరేం చేస్తారంటే మందార చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం చేసుకొని తర్వాత కొన్ని నీళ్లు మందార చెట్టుకు పోసి ఒక మందార ఆకును కొయ్యండి. పెద్ద సైజులో ఉండే ఆకును కోసి తెచ్చుకోండి. తర్వాత ఈ ఆకును తీసుకొని పూజ గదిలోకి వెళ్ళి మీ ఇష్టదైవం ముందు ఈ ఆకును పెట్టండి. ఇప్పుడు పసుపుని బియ్యాన్ని కలిపిన అక్షింతలను కూడా రెడీ చేసుకొని ఒక గుప్పెడు అక్షింతలు అయితే చాలు. ఈ అక్షింతలను ఆకు మీద పోయండి. అంటే ఆకు మీద ఎన్ని అక్షింతలు పడితే అన్ని అక్షింతలు పోయండి. ఇలా అక్షింతలు పోసిన తరువాత ఒక పసుపు రంగు పుష్పాన్ని పెట్టండి. చామంతి పువ్వు కానీ లేదా పసుపు రంగు గులాబీ కానీ ఏదైనా సరే పెట్టుకోవచ్చు.
ఇలాగా తర్వాత మీ మనసులో ఉన్నటువంటి కోరికను మనస్ఫూర్తిగా ఆ దేవుడితో చెప్పుకోండి. ఇలా చేస్తే మీరు బంగారం కొనుక్కుంటూనే ఉంటారు. ఆ దేవుడికి మనసులో మీ బాధను చెప్పుకోండి. ఇలా మేం బంగారం కొనుక్కోవాలని ఉన్నా కూడా ఇలా రకరకాల సమస్యలు అడ్డుపడుతూ ఉన్నాయి, ఆ సమస్యలన్నీ తొలగించేయమని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇక మీరు బయటకు వచ్చేసి మీ పనులు మీరు చేసుకోండి. దేవుడు ముందు మందార ఆకులో పెట్టిన అక్షింతలను, పువ్వును అలాగే నలభై ఎనిమిది గంటలు అంటే రెండు రోజులు వదిలేయండి. రెండు రోజుల తర్వాత ఈ మందార ఆకును, అక్షింతలను, పూలను జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి ఎక్కడో ఒక చోట లేకపోతే లేదా మీ ఇంట్లో మందార చెట్టు ఉండే ఆ మందార చెట్టు మొదట్లో పాతి పెట్టేయండి. ఒకవేళ మీ ఇంటి దగ్గర చెట్టు లేకపోతే వేరే వారి ఇంటి దగ్గర మందార చెట్టు ఉంటే అక్కడ ఆ చెట్టు మొదట్లోనైనా సరే పాతి పెట్టేయవచ్చు, ఇబ్బంది లేదు. ఒకవేళ మందార చెట్లు లేకపోతే వేప చెట్టు మొదట్లోనైనా పాతి పెట్టేయవచ్చు. ఇలా ఈ పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా మీకు బంగారము, నగలు కొనుక్కునే యోగం వస్తుంది. ఎంత పేదవాడైనా సరే ధనం సంపాదించి బంగారం కొనుక్కోగలుగుతారు. కోరుకున్నటువంటి బంగారం మీకు దక్కుతుంది. ఇలా ఈ శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున చక్కగా ఈ రెండు పరిహారాలు చేసుకోండి. మీకు ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో డబ్బుకు కానీ బంగారం కానీ ఎటువంటి లోటు ఉండదు. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నమస్కారం. సర్వేజనా సుఖినో భవంతు.